గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మంగళం శుభమంగళం నిత్య శుభమంగళం. ఈనాడు ఆలయాలు ఆధ్యాత్మిక విషయాలు అన్న అంశం లోపల మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. నేటి శీర్షిక విమాన వైశిష్టము. విమానము అంటే ఆలయం లోపల మనం గర్భాలయం పైన ఉన్నటువంటిది విమానము. అసలు విమానం అంటే ఏమిటి? విమానము విమానం అంటే విశిష్టమైనటువంటి, మానం అంటే కొలతలు, విశిష్టమైనటువంటి కొలతలతో నిర్మించిన ఈ విమానము అని పేరు. మరి ఇవి నాగరము, వేసరము, ద్రావిడము అనే పద్ధతిలో నిర్మాణాలు చేయబడుతూ ఉంటుంది. వివిధమైనటువంటి ఆకారాలతో వైష్ణవము, మరి శైవము, శాక్తేయము అనే పద్ధతిలో విమానాలు నిర్మాణం జరుగుతూ ఉంటుంది. ఎత్తుకొలతలు వచ్చినప్పుడు సాంత్వికము, జయితము, అద్భుతము, సార్వకామ్యము చెప్పబడుతుంది. ఇప్పుడు శిల్పశాస్త్రం గురించి ఇందులో చెప్పబడలేదు. నేను ముఖ్యంగా విమానం యొక్క వైశిష్ట్యాన్ని గురించి మాత్రమే చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. మిత్రులు, భక్తులు అందరికీ కూడా గమనించ ప్రార్థన. ఎందుకంటే విమానము దేహో దేవాలయ ప్రోక్తని ప్రతిసారి కూడా మనం గమనిస్తూ ఉంటాం. దేహమే దేవాలయము అని చెప్తుంటాం. కాబట్టి ఆ పైన ఉన్నటువంటి గర్భాలయమైన ఉన్నటువంటి విమానం ఏదైతే ఉందో అది శిరస్సుగా శాస్త్రం చెప్పబడుతుంది. కాబట్టి అది నమస్కారం చేసుకుంటే చాలా విశేషము. మరి ప్రాకారం నుంచి ముందు మనం లోపలికి వచ్చేటప్పుడు మనం కనబడుతున్నటువంటి గోపురము అది స్వామివారి పాదాలుగా చెప్పబడుతుంది. కాబట్టి ఇవి రెండుటి కూడా వేరు వేరు విడి భేదాలు ఉన్నది అనే విషయాన్ని గమనించాలి. ఇక్కడ ఇంకొకటి విషయం ఏంటంటే ఈ యొక్క విమానం పిరమిడ్ ఆకారంలో ఉంటుందండి. పిరమిడ్ అంటే ఇక టవర్ లాగా ఉంటుంది. అందుగురించే పత్రిజీ గారు దానికి అందరికీ పిరమిడ్ థెరపీని ఒకటి పెట్టి దాని లోపల ధ్యానం చేసుకునేవాళ్ళు. ఏమండి విమానం మనం అంటున్నారు, నాకు ఒక చిన్న సందేహం వచ్చిందండి అని క్వశ్చన్ వేశారు ఒక ఆయన. ఏంటి, పైన కూడా విమానం తిరుగుతుంది కదా, మరి ఆ విమానానికి ఈ విమానానికి ఏమిటి సంబంధము? చాలా మంచి ప్రశ్న కదా, నిజమే, తెలుసుకోవాలి కూడా. ఎందుకంటే పైన పోతున్నటువంటి విమానాలు అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి మనుషులను చేరవేస్తూ ఉంటుంది. మరి ఈ విమానం ఏం చేస్తుందండి? అయితే పైన నుండి వచ్చినటువంటి will power, ozone పవర్లు అన్నీ కూడా ఉదయం మూడు నాలుగు గంటల లోపల తీసుకుంటుంది. ఆ తీసుకున్నటువంటి ఆ రాగి కలశము ద్వారా గర్భాలయంలోకి తీసుకెళ్ళి వదులుతూ ఉంటుంది. అందుగురించే మనకు ఉదయం పూట వచ్చినప్పుడు కానీ లేకపోతే దర్శనం చేసుకున్నప్పుడు కానీ సాంప్రదాయ దుస్తులు వచ్చినట్టయితే మనం వాటిని కూడా మనం పైన వస్త్రం లేకుండా ఉన్నట్టయితే మనకు మంచి వైబ్రేషన్ వస్తుంది చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విమానం ఏం చేస్తుంది, పైనుంచి విల్ పవర్ని తీసుకొచ్చి గర్భాలయం వదులుతుంది. మళ్ళీ ఏంటుంది, ఇక్కడి నుంచి లోపల జరుగుతున్న కైంకర్యం ఏదైతే ఉన్నదో, భగవంతుని పూజలు ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా అదే కలశం ద్వారా బ్రహ్మరంధ్రం ద్వారా మొత్తం కూడా రిలే అవుతూ ఉంటుందండి. చూసారా? కాబట్టి ఆ విమానం చేసిన పని ఈ విమానం చేస్తున్న పని మీరు గమనించాలి ఇక్కడ. కాబట్టి ఇవి కూడా చేస్తూ ఆ విమానం చేసినట్టే ఇవి కూడా అక్కడి నుంచి స్వామివారికి మొత్తం కూడా అందజేస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ will power అనేది మనం గమనించాలి ఇక్కడ. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా మనం గమనించవలసిన విషయం ఏంటంటే, విమానాలు రకరకాలుగా ఉన్నప్పటికీ కూడా తిరుమలలో ఉన్నటువంటి విమానాన్ని ఆనంద నిలయంగా చెప్పబడుతుంది. మరి అక్కడ మనకు ఏది శ్రీరంగంలో ఉన్న విమానాన్ని హస్తిపృష్ఠంగా చెప్పబడుతుంది. శ్రీశైలంలో ఉన్నటువంటి స్టెప్పుడు విమానం కాకతీయ శైలిలో చెప్పబడుతుంది. ఇక్కడ ఒక విశేషం చెప్పారండి శ్రీశైలానికి. శ్రీశైలం శిఖరం దృష్ట్వా పునర్జన్మన విద్యతే అన్నారండి. శ్రీశైల శిఖరం చూసిన మాత్రాన పునర్జన్మ ఉండదు అంటారు. ఆ విధంగానే శ్రీశైల శిఖరం చూసినా లేక ఆనంద నిలయం శిఖరం చూసినా మీరు ఎక్కడ దేవాలయం శిఖరం చూసినా కూడా పునర్జన్మ ఉండదు అని శాస్త్రం చెప్పబడుతూ ఉంది. సరే, ఇంతవరకు చాలా బాగుందండి. మరి ఇది మేము నిరంతరం కూడా దేవాలయానికి రాలేము కదా కొంతమంది. అందువల్ల వాళ్ళు గురువులు, యోగులు, సిద్ధపురుషులు చెప్పినటువంటి విషయం ఏంటంటే, మీరు ఎక్కడైనా మీరు ప్రయాణం చేయ బస్సులో ప్రయాణం చేయవచ్చు, లేకపోతే రైల్లో ప్రయాణం చేయవచ్చు. పోతూ ఉన్నప్పుడు ఆ పైన చూసినటువంటి గోపురానికి నమస్కారం చేసినట్టయితే స్వామివారి పాదాలు నమస్కారం చేసినట్టే. మరి విమానం కానీ నమస్కారం చేసుకుంటే స్వామివారికి శిరస్సుకు నమస్కారం చేసినట్టే. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు దాని గురించి ఆలోచించక్కర్లేదు. కాబట్టి ఎక్కడ నుంచినైనా కూడా మనం దర్శనం చేసుకుంటే చాలా మంచిది అన్న విషయాన్ని గమనించాలి ఇక్కడ. అందు గురించి ఏంటంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్పలేదండి. మనం ఇంతకుముందు చాలాసార్లు చెప్పాం, తీర్థాంతే దటి నితటే జలనిదే శిరే సరసంగమి చాలాసార్లు చెప్పా ఈ విషయాన్ని. కాబట్టి ఎక్కడని ఏ కొండలపైన ఉన్నా కూడా మనం నమస్కారం చేసుకోవడం వల్ల ఎట్టి విధమైనటువంటి ఫలితము మనకు అందుతూనే ఉంటుంది అన్న విషయాన్ని గమనించాలి. సరే, ఇవన్నీ బాగానే ఉందండి. ఇంతకు ఈ విమానాలన్నిటికీ కూడా బంగారంతో కవచం చేయడం చేత మరింత శోభను, సౌందర్యాన్ని కూడా మనం సృష్టించే వాళ్ళు అవుతాం. కాబట్టి ఈ శ్రీశైలంలో ఉన్నటువంటి స్వామివారి విమానం కానీ అమ్మవారి విమానం కానీ బంగారంతో అంటే రాయితో చేసినటువంటి ఒక కవచాన్ని చేసి వాటి మీద బంగారు కోటితో చేయడం జరుగుతుంది. అదే ప్రకారంగా మనకు తిరుమలలో మొట్టమొదట అయింది. తర్వాత తిరుమల కంటే ముందుగా శ్రీరంగం చేసినట్టు దాఖలాలు ఉన్నది. దాని తర్వాత ప్రస్తుతం ఇటీవల కాలంలోనే అతి త్వరలో యాదాద్రి దేవాలయానికి కూడా సుమారు నలభై ఐదు అడుగుల పైన ఉన్నటువంటి ఈ యొక్క విమానం, పంచతల విమానానికి కూడా అతి ఆనందమైనటువంటి సుదర్శన చక్రతము చక్రముతో సుదర్శన చక్రముతో కూడుకున్నటువంటి విమానము. సుదర్శన చక్రం అండి, అనాదిగా వచ్చిన సుదర్శన చక్రంతో కూడుకున్న విమాన గోపుర దర్శనం అతి త్వరలో మనం చేసుకోబోతున్నాము. వారి యొక్క అనుగ్రహం అందరికీ అందాలని, అందరూ కూడా ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.